మంచిగా గ్రేవీ లాగా మంచిగా పులుసు అయితే రెడీ అయిందండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకొని బంద్ చేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని బంద్ చేసుకుందాం. అండి, welcome back to our channel Aditya Ram unique channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు చేపల పులుసు చేస్తున్నానండి, సండే స్పెషల్. అది ఎలా చేయాలో నేను చూపిస్తాను. ముందుగా అయితే నేను 1 కేజీ చేపలు అయితే తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగి సాల్ట్ను ఒక లెమన్ వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ముందైతే కడిగి పెట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల అల్లం పేస్ట్ అయితే వేసుకుందాము. ముక్కలకంతా పట్టించుకొని పక్కకు పెట్టేసుకుందాం. 2 స్పూన్ అల్లం అయితే వేసుకోవాలండి. స్పూన్ల కారం అయితే వేసుకుందామండి ఇందులోకి. అలాగే 2 స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందాం నిండుగా, ఎందుకంటే పులుసు కాబట్టి ఉప్పు మంచిగానే పట్టిద్ది. వేసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలండి ముక్కలకి. ఇలా మొత్తం మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా ఒక అర్ధ గంట పాటు వదిలేద్దాం. ఇది దీంట్లోకి చేపల పులుసులోకి ఈ మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇలా మసాలా అయితే ప్రిపేర్ చేసుకొని వేసుకోవాలండి. ఒక కొన్ని మెంతులు వేసుకున్నామండి, ఒక 5 లవంగాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, యాలుక్కాయలు ఒక 2-3, ఒక కొబ్బరి ముక్క సగం సగం అంటే కొన్ని అయితే కొబ్బరి ముక్కలు అయితే వేసుకోవాలి. ఇలాగా ఇందులో కొంచెం గసాలా అయితే వేసుకుందామండి. అది కూడా కొంచెం బంద్ చేసుకుందాం. పొయ్యి వెలిగించుకొని ఇలా మట్టి గిన్నె అయితే పెట్టుకున్నానండి. ఇది చేపల కూర కోసమే ప్రత్యేకించి నేను కొన్నానండి. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత మనం కర్రీకి సరిపడా అయితే ఆయిల్ అయితే పోసుకుందామండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత నేను ఆనియన్స్ అయితే పేస్ట్ పట్టుకున్నానండి. ఆనియన్స్ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. అయితే బాగా వేడెక్కిందండి. ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ ఒకటి ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇందులో ఒక పెద్ద సైజు ఒక ఆనియన్, ఒక 5 పచ్చిమిర్చి అయితే చీల్చి వేసానండి. ఇందులో కొంచెం కట్ చేసి మధ్యలోకి వేసాను. ఇప్పుడు కొంచెం ఈ ఆనియన్స్ కొంచెం అంతా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ పేస్ట్ కూడా వేసుకుందామండి. అందులోకి ఒక నేను పెద్ద సైజు 2-3 ఆనియన్స్ అయితే పేస్ట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఆనియన్స్ పేస్ట్ కూడా వేసుకున్నామండి. ఇది కూడా మంచిగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుందాం. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఫిష్కి ఇదైతే గోల్డెన్ కలర్ వచ్చిందండి. ఇందులోకి కొంచెం ఒక రెబ్బ కరివేపాకు అయితే వేస్తున్నాను. వేసుకున్నాము, ముక్కలకు పట్టించాము. ఇందులోకి ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకున్నాం. వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఇప్పుడు మనం ఫిష్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం, అంటే ముక్కలు కలిపి పెట్టుకున్నాం కండి. ఇప్పుడు చేపలు అయితే వేసుకుందాం.
మనం ఒక 3 టమాటాలు అయితే మిక్సీ పట్టుకొని పెట్టుకున్నానండి, అవి కూడా వేసుకుందాం. ఇందులోకి నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. అంతా ఇట్లా మనం పులుసులాగా చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసు అయితే పోసుకుందామండి. అండి మొత్తం మంచిగా దగ్గరగా అయిందాక ఒక్కసేపు ఉడకనిద్దాం. మసాలా అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, అది కూడా ఇందులో వేద్దాం. వేసి దీన్ని గంటతో మాత్రం తిప్పకూడదండి, మనం చేత్తో అదే క్లాత్ పెట్టేసి తిప్పుకోవాలి.